జై గురుదేవ. అఘోరీ మాత ఎక్కడో హిమాలయాల నుంచి ఇక్కడికి వచ్చిన సందర్భాన్ని తెలుసుకోకుండా, ఆవిడ ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా, ఆవిడ్ని రకరకాలుగా సందేహించి, అనుమానించి, చిత్ర విచిత్రమైన ప్రశ్నలతోటి వేధించి, బాధించి, రోధించేలాగా చేసి, ఆఖరికి ఒక బొమ్మతో ఆడుకుంటున్నట్టు, లేదా కోతిని ఆడించేవాడు కోతిని ఆడిస్తూ ఉంటే అందరూ గుమిగూడి వింతగా చూస్తారు చూడండి. వాడు కోతిని పల్టీలు కొట్టిస్తూ ఉంటే వీళ్ళకి ఆనందంగా ఉండి చప్పట్లు కొడతారు, చిల్లర పైసలు వేస్తారు. అలాగా ఒక చిత్రమైన ఆట ఆడుకుంటూ అనేక విధాలుగా వేధిస్తూ ప్రజలు, అలాగే కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వారు, కొన్ని మీడియా మిత్రులు, వీళ్ళందరూ కూడా తెలిసి కొంత, తెలియక కొంత, కావాలని మరికొంత, అలాగే వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, వ్యూస్ పెంచుకోవడానికి, వాళ్ళ ఛానల్స్ని అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళకి ఎప్పుడూ ట్రెండింగ్లో ఒక కొత్త న్యూస్ ఐటెం కావాలి. ఆ న్యూస్ ఐటెంగా ఈ లేడీ అఘోరి అనే పాత్రని వాళ్ళు ఎంచుకున్నారు. అసలు అటువంటి ఒక వ్యక్తి, ఒక మనిషి ఈ సమాజంలోకి ఎందుకు వచ్చారు అనేది ఆమె ఎంతగా చెబుతున్నా కూడా వినిపించుకోకుండా, నమ్మకుండా చాలా రకాలుగా వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారు అని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే మనుషులు అన్నాక డౌట్స్ రావడం కామన్, కానీ మరీ అంత నీచమైన సందేహాలు వస్తాయా అనేది ఈ సందేహాలని ఎక్స్ప్రెస్ చేసిన యాంకర్స్ వాళ్ళు మాట్లాడిన విధానము అంత దారుణంగా టార్గెట్ చేశారు ఆమెని. వాస్తవాలు ఆమె ఎంత చెబుతున్నా కూడా వినిపించుకోలేదు, నమ్మలేదు. ఇప్పటికీ చాలామంది నమ్మట్లేదు.
ఇప్పుడు కొత్త మ్యాటర్ ఏంటో తెలుసా? నిన్న రాత్రి నుంచి కొత్త అంశము, లేడీ అఘోరికి మీసాలు పెట్టిన మీడియా వారు, గడ్డాలు తెచ్చిన ఘనులు. లేడీ అఘోరి శస్త్రచికిత్స చేసుకోక మునుపు తీసినటువంటి వీడియోల్ని ఎలాగో సాధించి వాటిని వాళ్ళ ఛానల్స్లో అప్లోడ్ చేసి, అదుగో అది మాయలాడి, టక్కులాడి, మంత్రగత్తె, జాదు, ఫేక్ అఘోరి, దొంగ దోషి అని దూషించే స్థాయికి దిగజారిపోయారు. అంటే కేవలము వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధిలోకి తెచ్చుకోవాలి అనే అంశము ఒక్కటే ప్రాధాన్యంగా పెట్టుకున్నారు. అది ఎంతవరకు సముచితమో అలా చేసే వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించి చెయ్యండి అని నేను సవినయంగా అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే వాస్తవాలు ఇవాళ కాకపోతే రేపైనా తేటతెల్లమవుతాయి. అప్పుడు మీరందరూ కూడా చాలా గిల్టీ ఫీల్ అవుతారు. అందుకని ఒక్కసారి ఆలోచించి మీ దూకుడు కొంచెం తగ్గించుకోండి. నిన్న మొన్నటిదాకా అంటే ఒక 5-6 రోజుల క్రితం వరకు కూడా మీ ముందు లేడీ అఘోరీగా సంచరించి ఇప్పుడు తన యాత్రలో భాగంగా గుజరాత్లోని సోమనాథ్ దేవాలయము ఇంకా మరికొన్ని దేవాలయాలు సందర్శించడానికి ఆవిడ వెళ్ళింది. ఈ 4-5 రోజుల్లోనే కొన్ని ఏళ్లుగా పెంచుకున్న గడ్డాలు మీసాలు వచ్చేస్తాయా ఎవరికైనా చెప్పండి? Is it possible? సినిమాల్లో నాటకాల్లో లాగా పెట్టుడు గడ్డాలు మీసాలు పెట్టుకుంటే వస్తాయి కదా. కానీ ఆ వీడియోలు బాగా పరిశీలనగా చూడండి, అవి అలా వచ్చిన గడ్డాలు మీసాలు కావు, న్యాచురల్గా మగవాళ్ళకి వచ్చేటువంటి గడ్డాలు మీసాలు అవి. మరి మీరు అంత తొందరపడి ఈ రకమైన ప్రచారం ఎందుకు చేస్తున్నారు? కేవలం మీ సంపాదన కోసమే కదా. ఒప్పుకోండి, నిజం ఒప్పుకోండి, తప్పేం లేదు.
తప్పండి, ఒక మనిషిని మరీ అంత అవమానించకూడదు. భగవంతుడు ఒకడు ఉంటాడు, పైనుంచి అన్నీ గమనిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆమెని అవమానించిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజున కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు ఎదుర్కోవాల్సిన దుస్థితి వస్తుంది. ఆ రోజు మీరు అనుకుంటారు, ఆహా నేను చేసిన తప్పులకి భగవంతుడు నన్ను ఇలా శిక్షిస్తున్నాడు అని. అలాంటి స్థితి తెచ్చుకోకండి. మీరంతా వెల్ ఎడ్యుకేటెడ్. పాపం ఆ అఘోరి అన్ఎడ్యుకేటెడ్. ఆమెకి ఈ సమాజము, ఈ సమాజంలో మనుషులతో ఎలా ప్రవర్తించాలి, ఎంత తెలివైన వాళ్ళు ఉంటారు తెలియదు పాపం. ఈ చిన్న విషయం మీరు ఎందుకు గమనించట్లా? పైగా తను తపస్సు చేసిన చోట అలా దిగంబరిగా ఉండటం అనేటువంటిది ఆమెకి చిన్నతనం నుంచి అలవాటైపోయింది. అన్నీ కూడా భగవంతుడికి అంకితం ఇచ్చేసి, ఈ తనువు నీది ఈశ్వర, ఈ చర్మము, ఇందులో ఉన్నటువంటి ఆ ప్రాణము అది కూడా నీ భిక్షే, అంచేత నేను నీకు సరెండర్ అయిపోతున్నాను, నీ ధ్యానమే నా జీవనము అని తపస్సులో గడిపి వచ్చినటువంటి ఒక మనిషి. సమాజ హితవు కోరి ఏదో పిచ్చి ఆశతో తన మంచి మాటలు మనం నమ్ముతామని, మన సనాతన ధర్మాన్ని మనము నిలబెట్టుకుంటామని ఒక వెర్రి ఆశ. అలాగే మన సమాజంలో ఉన్నటువంటి స్త్రీలు, వృద్ధులు, పసిబిడ్డలు వీళ్ళందరికీ ఎటువంటి మాన ప్రాణ హాని జరగకుండా కాపాడుకుంటామని పేరాశ ఆవిడకి. అలాగే నోరు లేని పశుపక్షాదులు, ఆవులు, ఇటువంటి జీవుల్ని అన్యాయంగా చంపేస్తున్నారు, వాటిని రక్షించుకుంటామని ఆమె నమ్మకము. ఇవన్నీ మనసులో పెట్టుకొని మనందరిలోనూ కూడా తను సేవించే ఈశ్వరుణ్ణే ఊహించుకొని ఇక్కడికి వచ్చింది. కానీ ఆవిడ ఊహలన్నీ అటకెక్కించేసి మన నిజస్వరూపాల్ని బహిర్గతం చేస్తున్నాము. అది ఎంతవరకు సబబు? కొంచెం ఆలోచించండి. జై గురుదేవ.